వెంకటేశ్వరునికి సంబంధించి ఎనిమిది రకములుగా సేవించిన వారు ఎవరైనా సరే విష్ణువునందు సాయుధ్యమును పొందుతారు అంటే మోక్షమును పొందుతారు అది వెంకటేశ్వర స్వామి వారిని ప్రత్యక్షముగా పూజించగలగడం అంటే ఆయనని ఒక మూర్తిలోకి ఆవాహన చేసి అది ఫోటో అన్న భావనతో అది ఒక మూర్తి అన్న భావనతో కాకుండా ఈయనే శ్రీవేంకటేశ్వరుడు అన్న భావనతో సేవించగలుగుట రెండవది ఆయనను స్మరించుచుండుట వెంకటేశ్వరుని గురించినటువంటి స్మరణ అందుకే స్మరణాత్ ఇష్టవర్షిణం ఆ క్షేత్రం గురించి కానీ ఆయన గురించి కానీ స్మరణ చేసినంత మాత్రం చేత కోర్కెలు ఈడేరుతాయి కాబట్టి స్మరించుట మూడు ఏ పని చేస్తున్నా ఇది వెంకటేశ్వర స్వామివారి కార్యం అనుకుని ఉండడం అలా అనుకుని చేసేటప్పుడు ధర్మ వ్యతిరేకమైన కార్యం చెయ్యడానికి అసలు మీ మనసు మిమ్మల్ని అనుమతించదుగా కాబట్టి ఏ కార్యం చేస్తున్నా ఇది వెంకటేశ్వర వారి కార్యాన్ని నేను చేస్తున్నానన్న భావనతో చెయ్యడం నాలుగు వెంకటేశ్వర స్వామివారి ఎందు నిరతిశయ ప్రీతి కలిగినటువంటి పరమభక్తులైన వారితో కూడి ఉండడం అటువంటి వారి పట్ల ప్రేమ కలిగి వారితో ప్రవర్తించడం ఐదు వెంకటేశ్వర సంబంధమైనటువంటి విశేషములను పరమభక్తి కలిగినటువంటి వారి నోటి గుండా ప్రవచనం జరుగుతున్నప్పుడు లేదా వారు పలుకుతున్నప్పుడు అటువంటి భక్తులైన వారు మీతో ఏకాంతమునందు సంభాషించవచ్చు అన్ని వేళలా ప్రవచనమే అక్కర్లేదు అటువంటి మాటలు విని చాలా సంతోషాన్ని పొందగలిగినటువంటి స్థితిని పొంది ఉండుట కాబట్టి అక్కడికి ఐదు ఆరవది వెంకటేశ్వరునితో సాన్నిహిత్యము లేదా వెంకటేశ్వరుని నిరంతరము మనసులో పెట్టుకుని ఉండేటటువంటి వారెవరో అటువంటి వారికి మీరు ఉపకారము చేయగలిగిన స్థితి ఎందు నిలబడుట అంటే ఆయనకి మీ వలన ఉపకారము కావాలని కోరుకున్నవాడు కాడు కానీ మీరు ఇది మనం చేస్తే బాగుంటుంది అని మీ వలన ఒక్క చిన్న ఉపకారం ఆయన పొందాడు అనుకోండి శ్రీవేంకటేశ్వరుడు ఎంతో ప్రీతి పొందుతాడు అని స్కంద పురాణం నిరూపణం చేస్తోంది అలాగే వెంకటాచల క్షేత్రమును దర్శనము చేయుట ఈ భూమండలంలో మీరు ఎక్కడ నించునైనా సరే ఎన్ని వేల యోజనముల దూరంలో ఉన్నా సరే వెంకటాచల క్షేత్రం ఇటువైపుకుందో అటువైపుకి తిరిగి స్మరణ చేసి ఒక్కసారి నమస్కారము చేయుట